హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా ఆయన నా కోసం అయితే ఎంత బాధపడుతుండో చూడండి. సర్జరీ అయింది కదా, ఇంకో ఈ ఆకులు వేసుకొని స్నానం అయితే చేయాలి. అరకాకులు అంటారు, జమాల ఆకులు అని అంటారు. ఇంకా చూడండి, అందుకోసం అయితే ఇగో బండి అయితే పక్క కాపి వచ్చినాం కొంచెం అయితే. నాకైతే ప్రతిసారి మా తమ్ముడే తీసుకొచ్చేది. అసలు బాలింతప్పుడైనా కానీ, బాలింతప్పుడైతే మా నాన్న తీసుకొచ్చేది, కానీ మొన్న కూడా కిడ్నీ సర్జరీ అయినప్పుడు అయితే మా తమ్ముడే తీసుకొచ్చేది. చిన్నగా జ్వరం వచ్చినా ఏదన్నా వచ్చినా కానీ చిన్నప్పటి నుంచి అయినా మా తమ్ముడే తీసుకొచ్చేది మాకు. ఆ జమాలాకు ఆయిలాకు వేపాకు వేసుకొని స్నానం చేయాలి కానీ మస్తు బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కుట్లు ఉన్నాయి కదా, ఆయుర్వేదికంగా అట్లా పనిచేస్తుంది. ఇంకో చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్త, చెట్లల్లా అన్ని నీళ్ళు పెట్టిరు.
నీళ్ళు ఇక్కడ.